అత్తయ్య ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ కాదత్తయ్య, ఆఫీస్కి వెళ్ళి వస్తాను. పాపనట్లు చూసుకోత్తయ్య.
బాగా చెప్తున్నావే నన్ను చూసుకోమని. మీ అమ్మ ఇంట్లో వదిలిపెట్టు, లేకపోతే ఆఫీస్ కన్నా పిలుచుకోపో.
ఏంటత్తయ్య, వారానికి ఒక్కసారి కదా నేను ఆఫీస్కి వెళ్ళేది, రోజు ఇంట్లోనే కదా చేసుకుంటున్నా వర్క్ ఫ్రమ్ హోమ్. మా అమ్మోళ్ళు లేరు అత్తయ్య, మా అమ్మోళ్ళు తిరుపతికి పోయినారు, అందుకే నీకు చెప్తున్నాను.
చూడు, ఇప్పుడే చెప్తున్నాను, దానికి స్నానం చేయించి అన్నం పెట్టి ఉయ్యాల్లోకేసి పండ పెట్టి పో. అది లేసేంత లోపు నువ్వు రాలా మరి.
నాకు తెలుసు అత్తయ్య మీరు ఎట్లా అంటారని, అన్ని చేసే పోతున్నాను. పక్కన సిర్లాకు ఉంది, లేచిన తర్వాత తినిపించండి అత్తయ్య, పోయేస్తాను.
ఏం ఆర్డర్లు ఇచ్చిపోతాను చూడు ఈ బోడమ్మ.
సార్ రాత్రి ప్రాజెక్ట్ అయిపోతుంది సార్.
మహి చూడే,
ఏమ్మా
అత్తనుకొనుందా ఏమనుకోనుంది, అట్లా ఆర్డర్లు ఇచ్చిపోతాను చూడే.
ఏం ఆర్డర్ ఇచ్చింది? ఏమేమో ఇప్పుడు
దాని కూతుర్ని నేను చూసుకోవాలని చెప్పి ఆర్డర్ ఇచ్చిపోతాంది.
దాని కూతురింది మా, నీ మనవరాలు కాదా? చూసుకో ఏమైతుంది.
బాగా చెప్పినావులే, ఆఫీస్ అని చెప్పి సికాలు కొట్టేసి సాయంత్రం వస్తుంది. సాయంత్రం వరకు దాని పిల్లని నేను చూసుకోవాలా?
దాని పిల్ల దాని పిల్ల దాని పిల్ల ఎందుకంటున్నావు? నీ కొడుకు కూతురు కదా? అయినా కొడుకు కూతురు ఏమైతుంది? నీ మనవరాలు మనవరాలు మాట్లాడు. ఆ వదినకు పిల్లలు పెట్టుకోకుంటే పిల్లలు బుట్లా పిల్లలు బుట్లా పిల్లలు బుట్లా అని చెప్పేసి సతాయి సతాయించి పెట్టి పెళ్ళైన మూడేళ్లకే పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు పిల్లలు చూసుకోరా పిల్లలు చూసుకోరా పిల్లలు చూసుకుని సతాయిస్తుంది. అంటే వాళ్ళు ఇంకా కెరియర్ లో అన్ని మానుకొని పిల్లలు చూసుకుంటూ కూర్చోళ్ళా? అప్పుడే చెప్పింది కదా వదిన, నేను ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లల్ని కనను, నా కెరీర్ ముఖ్యము, నేను జాబ్ లో ప్రమోషన్ తెచ్చుకోవాలని చెప్పింది కదా. అప్పుడు నువ్వు ఇంటిగా ఇందా మాకు మనం అన్నా మనవరాలను ఈ మా ఈ మా ఈ మా అని సతాయిస్తుంది. అప్పుడే చెప్పింది కదా చూసుకోనని. అయినా పాపము పిల్లల కోసం అని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాను కదమ్మా. ఒక్క రోజు పోతే పోన్లే, సరే ఎంజాయ్ చేస్తే చేయనిలే, నీ కూతురు అనుకో, కోడలు కూడా అయిపోతుంది కదా, దానికి అంత రాద్ధాంతం చేయాలా? ఏమైతుంది నేను చూసుకుంటాలే. సరే వదినకు మాట చెప్తాలే, నువ్వు అన్నాను పాప వేరే కాపురం పెట్టుకొని ఒక ఆయాన్ని పెట్టుకొని మీరు సపరేట్ గా ఉండండి అమ్మా, మా అమ్మని ఏం చూసుకోవద్దని చెప్తాలే, బాగుంటుందా నీకు అప్పుడు?
అమ్మో కొంపదీసి ఆ పని చేయద్దే, మరి నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
కదా. కాబట్టి ఆయమ కూతురు ఆయమ కూతురు అని కాకోకుండా నా సొంతం మనవడు నా సొంతం మనవరాలు అని ప్రేమగా చూసుకో. అప్పుడు కోడలి పిల్ల కూతురు పిల్ల అని డిఫరెన్స్ ఉండదు, అందరి పిల్లలు సమానం అనుకుంటావు, అందరూ ఈ మనవరాలే మనవరాలే అనుకుంటావు.
ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఇలాంటి సంఘటనలు మీకు కూడా జరిగాయా? వీడియో మీద అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Mahitha telugu ammai YouTube ఛానల్ని ఫాలో కండి. Thank you.